అబ్బో, మీ ఇంట్లోనే అలా ఉందో మా ఇంట్లో ఇలా ఉందో తెలియదు కానీ చూడండి, బెడ్రూమ్ కాదు అది, తడిచిపోయిన బట్టల రూమ్. అయితే తను గట్టి గట్టిగా సౌండ్ పెట్టుకుని వీడియోలు అయితే చూస్తుంది. వాడు నా మీ అమ్మ నాన్నకి చెప్దామంటే వద్దు వద్దని చెప్తుంది. నేను ఈ గదిలోకి అయితే వచ్చాను, ఫోన్ మాట్లాడుతున్నాను, మీ అమ్మ నాన్నతో మాట్లాడని చెప్పి వేరే ఫోన్తో మాట్లాడతాను. తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఎందుకంటే నాకు భయం అవుతుంది, చెప్దామంటే తనేమో వద్దు కంగారు పడుతున్నారంటుంది. ఓ సౌండ్ అయితే గట్టిగా పెట్టుకుంది. నేనైతే మాట్లాడతాను ఇప్పుడు. నాకైతే భయంగా ఉంది, మళ్ళీ చెప్పలేదంటారు కదా, ఇంత జరుగుతున్నా మాకెందుకు చెప్పట్లేదు అది ఇదని మళ్ళీ వాళ్ళు అంటారు రేపటి రోజు ఏమైతే. ఈ మొబైల్లో మాట్లాడుతున్నట్టు యాక్ట్ చేస్తాను. ఇప్పుడు ఈ ఫోన్ ఎందుకు షూట్ చేస్తున్నావు అంటే మీ నాన్నలకు మరి నువ్వు చెప్పొద్దన్నావు కదా, నా దగ్గర ప్రూఫ్ కోసం కావాలి కదా అని వీడియో ఆన్ చేశానని చెప్తాను. హలో, సరే మామయ్య. అను అను సౌండ్ తగ్గించు, సౌండ్ తగ్గి. సరే మామయ్య, సరే ఉంటాను. ఏంటి నా నవ్వు వస్తుందమ్మా? అబ్బా ఏంటి ఆ సౌండ్?
వీడియో ఏం షూట్ చేస్తున్నావు?
ఏం లేదు, మీ నాన్నలోకి ఫోన్ చేసి చెప్పేశాను,
ఏమని?
ఇట్లా మీ అమ్మాయికి హెల్త్ బాగాలేదు, బాధపడుతుంది, మీకు చెప్పొద్దని చెప్తుందని చెప్పాను. మళ్ళీ నువ్వు ఎక్కడ నువ్వు అన్నావు కదా ఎందుకు చెప్తున్నావు ఏంటని, మాకెందుకు చెప్పలేదు రేపటి రోజు అంటే ఈ వీడియో ప్రూఫ్ ఉంటుంది కదా.
ఇప్పుడు ఎవరితో మాట్లాడారు?
మీ నాన్నతోనే ఇట్లా హెల్త్ బాగాలేదు, ఇట్లా ప్రాబ్లం ఉంది, హాస్పిటల్కి వెళ్ళాలి, వర్షాలు పడుతున్నాయి బాగా, అందుకనే వెళ్ళట్లేదని చెప్పాను. నీకు కాల్ వస్తుందేమో కాసేపు ఆగితే.
నేను చెప్పొద్దని చెప్పాగా.
నువ్వు చెప్పొద్దని చెప్తే మళ్ళీ రేపటి రోజు మాకు ఎందుకు చెప్పలేదంటే నేనేం చేయాలి?
అయితే ఇప్పుడు చెప్పారు కదా, వాళ్ళు ఏం చేస్తారు? అక్కడుండి బాధపడాలా?
బాధపడ్డం కాదమ్మా, ఇప్పుడు ఇలా జరిగింది, పెద్దోళ్ళు మేము ఉన్నాం, మాకెందుకు చెప్పలేదు అంటారు. ఇప్పుడు మా అమ్మోళ్ళకి చెప్పొద్దు అంటావు, మీ అమ్మోళ్ళకి చెప్పొద్దు అంటావు, రేపటి రోజు మళ్ళీ సీరియస్ అయితే ప్రాబ్లం, ఎందుకు చెప్పలేదని నన్నే అంటారు కదా. ఇప్పుడు అబ్బా ఇప్పుడు వాళ్ళ డాడీ వాళ్ళకి చెప్పొద్దని చెప్తుంది, అంకుల్ మీకే, మీ అమ్మాయి మీకు చెప్పొద్దని చెప్తుంది. మళ్ళీ రేపు మీరేమంటారు, ఇలా జరుగుతుందని తెలుసు కదా నీకు, మాకెందుకు చెప్పలేదు, అమ్మాయి చెప్పొద్దని మాత్రం నువ్వు ఎలా ఆగిపోతావు, మాకు చెప్పాలి కదా, మేము ఉన్నాం కదా అంటారు. ఏంటి మరి అప్పుడు నేనేం చేయాలి? నా చెయ్యి గుంజుతుంది, మళ్ళీ ఫోన్ షేక్ అవుతుంది. చెప్పండి ఏం చేయాలి చెప్పు. హాస్పిటల్ వెళ్దామంటే ఈ వానలు ఒకటి తగ్గట్లేదు.
అసలు ఎందుకు చెప్పావు నువ్వు చెప్పది?
అసలు ఎందుకు చెప్పావు, అసలు ఎందుకు చెప్పావు అంటే ఇప్పుడు నాకేమైనా అయితే మా అమ్మ నాన్న చెప్పవా? నువ్వే చేసావు అంటారు రేపు రేపుడు. ఏం కాదు, చేస్తే మాట్లాడమ్మా. నాన్న ఇట్లా మీకు చెప్తే బాధపడతారని చెప్పట్లేదు అని చెప్పు. ఇప్పుడు అంతమందికి చెప్పాము మనం, మన యూట్యూబ్లో అందరికీ చెప్పావు, మీ అమ్మ నాన్న చెప్పుకోవాలి కదా. బాధపడతారు, బాధపడతారని చెప్పకుండా ఉంటే ఎలా అసలు? ఏమైంది, నొప్పిగా ఉందా? నొప్పి గురించే చెప్పు
నొప్పిగానే ఉంది.
మరి, అలా ఉంది కాబట్టి చెప్పు అంటున్నా. మాట్లాడు, వీడియో తీస్తున్నా, మీ నాన్నలు చెప్తా చూపిస్తా, మాట్లాడు. అంకుల్ మీ అమ్మాయి అయితే చెప్పొద్దని చెప్తుంది, అందుకనే వీడియో తీస్తున్నాను అంతే, ఇంకేం లేదు. ఏ ఏం లేదులే కానీ మీ డాడీకి చెప్పలేదు, ఏం చెప్పలేదు, నేను భయపెడదామని అలా చేశాను అంతే. ఇప్పుడు వీడియో ఇది యూట్యూబ్లో పోస్ట్ చేద్దామని తీస్తున్నా, ఫ్రీగా ఉండు. నిజంగా చెప్పలేదే,
నిజంగా
నిజంగానే చెప్పలేదు, ఎందుకు కంగారు పడతావు? కాకపోతే చెప్పాలి, ఎందుకంటే అలా చెప్పకుండా ఉంటే ఇప్పుడు వాళ్ళు బాధపడతారని నువ్వు చెప్పొద్దన్నావు అనుకో, రేపు సీరియస్గా ఏమైనా అయిందనుకో నన్నే అంటారు కదా మళ్ళీ. ఏపాటు ఇగో ఇట్లా ఎలా ఉంటాయంటే విషయాలు, నువ్వేదో చేసావని నన్ను అంటారు.
అవునా?
పిచ్చి పిచ్చుకున్నావా, రెడీ అయ్యి తల దూవుకొని పేనలవులు రాసుకుంటారా. సో అందుకనే చెప్పాలి కదా ముందు పేరెంట్స్కి పెద్దవాళ్ళకి చెప్పుకోవాలి. అదే నా బాధ. తనేమో ఎవరికి చెప్పొద్దని చెప్తుంది.
ఇప్పుడు కాదు, హాస్పిటల్కి వెళ్ళొచ్చాక చెప్దాం. ఎందుకంటే
గట్టిగా మాట్లాడు, మైక్ అసలు లేదు.
హాస్పిటల్కి వెళ్ళొచ్చిన తర్వాత చెప్దామంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి చెప్పి బాధ పెట్టడం ఎందుకు? మనం వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వాళ్ళు డాక్టర్స్ ఏమంటారు, అసలు ప్రాబ్లం ఏంటి అనేది చెప్తారు కదా. సో దాన్ని బట్టి చెప్పొచ్చు. వాళ్ళకి ముందే చెప్పి టెన్షన్ పెట్టడం ఎందుకు? వాళ్ళు చాలా లాంగ్లో ఉంటారు. సో
వెళ్దాం అనుకున్నాం కానీ ఫుల్ వర్షం అండి. చూశారు కదా ఆ గదిలో బట్టలు ఎలా ఉన్నాయో, మొత్తం తుఫాన్ లాగా ఉంది ఇటు సైడ్ అయితే. కాకపోతే ట్యాబ్లెట్స్ కూడా ఒక టూ డేస్ ఉన్నాయి కదా, ఈ డోస్ అయితే కంప్లీట్ చేసుకో, తర్వాత వెళ్దామన్నాను.
ట్యాబ్లెట్స్ అయిపోయినాయి, సిరపే ఉంది.
సిరప్ ఉందా?
ట్యాబ్లెట్స్ మొన్నటితోనే అయిపోయినాయి,
మొన్న ఒక రోజు వేసుకోలేదు, ఎక్స్ట్రా ఉందని చెప్పావు, నిన్నటితోనే అయిపోయింది.
అది నిన్నటితోనే అయిపోయింది. ఇంకా
రేపు వెళ్దాం ఎలాగైనా సరే, రేపు వెళ్ళిపోదాం, వాన వచ్చినా ఏమొచ్చినా. ఎందుకంటే చాలా లాంగ్ వెళ్ళాలి, ముఖ్యంగా మేము అరవై కిలోమీటర్లు, అరవై కాదు ఫార్టీ కిలోమీటర్స్ వెళ్ళాలి ఇక్కడ నుంచి. అందుకనే చాలా లాంగ్, ఈ వానలో తడుచుకుంటూ వెళ్ళడం కూడా కష్టం. సో అందుకనైతే
నిజంగా చెప్పలేదా మా నాన్నకి?
నిజంగానే చెప్పలేదు. చెప్పేటోడిని అయితే ఇలా ఉండను, ఎప్పుడో చెప్పేవాడిని, కానీ చెప్పేస్తాను, చెప్తాను.
ఇప్పుడు కావద్దు, హాస్పిటల్కి వెళ్ళొచ్చాక.
ఎందుకంటే ఇప్పుడు వద్దు, రేపు చెప్పమంటున్నావు కదా, ఎన్ని రోజులు ఎలాగ ఆగాను కదా, రేపు చెప్పేస్తాను. ఎందుకంటే మళ్ళీ చెప్పలేదనుకో చాలా చాలా బాగోదన్నమాట. రేపటి రోజు ఏమైనా అయినా కూడా నువ్వే చేసావు అని నన్ను నన్ను అనవసరంగా బ్యాడ్ చేస్తారు మీ వాళ్ళు. మీ వాళ్ళనే కదా, ఎవరైనా అంతే అంతే కదండి. ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్పుకోవాలి.
అవునులే గానీ ముందు మనకొక క్లారిటీ ఉంటే అప్పుడు చెప్పొచ్చు.
ముందుగా చాలా thanks అండి, చాలామంది సపోర్ట్ చేశారు. మీ బ్లెస్సింగ్స్ ఉండడం వల్ల, చాలామంది సపోర్ట్ చేయడం వల్ల తను కూడా కొంచెం ధైర్యంగా ఉంది. చాలా మంచి మంచి మెసేజ్లు అయితే పెడుతున్నారు, కొంచెం సపోర్ట్గా మంచిగా ధైర్యంగా ఉండండి అంటున్నారు. సో అందరికీ thanks అండి. ఈ వీడియో ఏదో సరదాగా చేశాను, సరదా కాదు సీరియస్గానే. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పాలి, ఏం వచ్చినా సరే దాచుకోకూడదని. తను అలా చెప్పడం వల్ల నేను ఇలా వాళ్ళకి చెప్పుకుని ఉంటే ప్రాబ్లమ్స్ అయితే రేపు, అందుకని చెప్పేస్తున్నాను.
నువ్వు చెప్పే ఉంటావు. మా సిస్టర్ కాదు.
ఉయ్, మీ సిస్టర్ కాల్ చేస్తే నేనేంది మీ సిస్టర్కి చెప్పలా, ఎవరికి చెప్పలేదు. సరే నువ్వు మాట్లాడుకో, కట్ చేస్తా మాట్లాడు. సరే ఫ్రెండ్స్, తనకైతే వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నుంచి ఫోన్లు వస్తున్నాయి.
లేదు అది కాదు. నువ్వు చెప్పే ఉంటావు అందుకే వాళ్ళు ఫోన్ చేస్తున్నారు.
మీ డాడీ చెప్తే ఒకవేళ మీ చెల్లి ఎలా ఫోన్ చేస్తుంది?
ఏమో మా చెల్లికి చెప్పాడేమో మా నాన్న.
లేదు లేదు, నేను ఎవరికి చెప్పలే. కావాలంటే మాట్లాడు, కావాలంటే మాట్లాడు, మళ్ళీ కంటిన్యూ పెడతా, చెప్పానో లేదో తెలుసుద్దిగా.
తర్వాత మాట్లాడతా.
సో thank you అండి. రేపు హాస్పిటల్కి వెళ్ళిపోతాం, ఎలా ఉన్నా సరే వాతావరణం బాగున్నా లేకపోయినా వెళ్ళిపోతాం. అవసరమైతే ఆటో కట్టించుకొని అయినా వెళ్తాను. వెళ్ళొచ్చు ఇవాళ కూడా, కాకపోతే కంటిన్యూగా వర్షం పడుతుంది అందుకని వెళ్ళలేదు. సో రేపు వెళ్దాంలే ఆగుదాం అని చెప్పేసి ఆగాను, అనుకుని ఆగాను. సో ఇది వాళ్ళ వీడియో. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం తనకి మోటివేట్ చేయండి first of all. Okay, thank you. యాక్టివ్గా ఉండు కొద్దిగా, ఉండమాక, ఇదే నచ్చంది నాకు, యాక్టివ్గా ఉండదు ఏం చేయదు. నేను ఉన్నాగా నీకోసం, వేచున్న నా ప్రాణం,
కనీసం ఇంత ఇంత బాధపడుతున్నా ఆ! సరే ఆహ్, చేస్ అహా!
బాధపడకు.
ఇంట్లో పనులు కొన్ని హెల్ప్ చెప్పేది <coughs> అది కాదు.
ఏంటో పనులా, ఇల్లు ఊడుస్తున్నాను అవుతుంది, ఆరేయడం అవుతుంది, కూరగాయలు కట్ చేస్తాను,
అది చేస్తావు అది కాదన్న అది అది కాదు నేను చెప్పేది విను.
ఇంకే ఇంట్లో పనులమ్మా.
ఎవరైనా ఇంట్లో భార్య అలా నీరసంగా పడుంటే ఎవరైనా చూస్తారా చెప్పండి? అట్‌లీస్ట్ లేపైనా తిను అని చెప్పి తినిపియాలి కదా!
చూడరు,
ఆ!
తినిపియాలి.
ఇందాకలా తనొక్కడే తినేసాడులే గానీ హ్మ్. ఆహ్, లే తిను అసలేం తినట్లేదేంటి అనట్లా.
బెండకాయ వాసన వస్తుంది, బెండకాయ చేసింది, తనకు తినిపించాను నాలుగు, అది దొండకాయ దొండకాయ చేసింది, దొండకాయ తినిపించాను, నాలుగు ముద్దలు పెట్టాను, ఇంకెక్కువ తినలేంది, ఓకే పడుకోను.
ఇవాళ బెండకాయ.
ఎందుకంటే కొంచెం
ఏంటోనండి అన్నం తింటున్నా అసలు అన్నమే కాదు ఏం తింటున్నా బాగా స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది.
ఇలా నీరసంగా చెప్పొద్దు, కొంచెం యాక్టివ్గానే చెప్పాలి.
ఇంకా పెయినొచ్చేస్తుంది.
ఎందుకంటే
తిన్నా, తినకపోయినా పెయినయితే కంటిన్యూగా అలాగే ఉంది. స్టమక్ చాలా అప్‌సెట్‌గుంది. ఆహ్, వామిటింగ్ వచ్చినట్టు ఆల్రెడీ చెప్పా కదా ప్రాబ్లమ్. చాలామంది అది ఏంటిది కిడ్నీ ప్రాబ్లమా? ఏదో అంటున్నారు. ఆహ్, ఆపరేషన్ చేయించుకోండి అంటున్నారు. ఆపరేషన్‌లు అదంటేనే నాకు చాలా భయమేస్తుంది. అందుకే హాస్పిటల్‌కెళ్ళాలన్నా నాకు ధైర్యం రావట్లేదు.
ఏం చేయాలో అర్థం కావట్లేదు. అలాగే ఉండిపోదామంటే ఆ నొప్పి తగ్గట్లేదు. హాస్పిటల్‌కెళ్తే మళ్ళీ వాళ్ళు స్కానింగ్‌లు అసలు ఏమంటారో ప్రాబ్లమ్. అసలు చాలా భయమేసేస్తుంది హాస్పిటల్ అంటే నాకు.
నువ్వు మాట్లాడిన పది ముక్కల్లో భయం తప్ప ఇంకేం లేదు. భయం వేస్తుంది, భయం అవుతుంది, భయం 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 మీ ఇంటి పేరా?
నాకున్నదే అది. <chuckles> చాలా చిన్న ప్రాబ్లమ్‌ని గూడా నేను ఎక్కువగా ఓవర్‌గా ఊహించుకుంటా.
ఊహించుకుంటుంది, ఓవర్గా ఫీల్ అవుతుంది.
ఏం లే. హ్మ్. నా కోసం కాదు. నా పిల్లల కోసం. అది.
సరేనండి, బాయ్, ఉంటాను.
<chuckles>
బాయ్ బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, all the best నీకు.